దుల్కర్ సల్మాన్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం కాంతా విడుదలకు ముందే వివాదాల్లో చిక్కుకుంది నవంబర్ పద్నాలుగున రిలీజ్ కాబోతున్న ఈ సినిమాను బ్యాన్ చేయాలని కోరుతూ తమిళ సినీ లెజెండ్ ఎంకే త్యాగరాజ భగవత మనవడు ఉప సంజీవన్ చెన్నై కోర్టులో పిటిషన్ దాఖలు వేశారు తన పిటిషన్ లో ఉపాసనా సంజీవ్ పేర్కొంటూ ఈ సినిమా మా తాత జీవితాన్ని ఆధారంగా చేసుకుని తీసిన కుటుంబ అనుమతి లేకు

సమాధానం ఇవ్వాలని ఆదేశించింది సెల్వమణి సెల్వరాజ్ దర్శకత్వం వహించిన ఈ సినిమా సినిమా ఇండస్ట్రీ వెనుక జరిగే సంఘటనలు దర్శకుడు హీరో మధ్య ఉండే ఈగో క్లాష్లను చూపించబోతుంది సోషల్ మీడియాలో ఇది ఒక కాలీవుడ్ సూపర్ స్టార్ బయోపిక్ అని ప్రచారం జరుగుతుంది ఆ సూపర్ స్టార్ మరెవరు కాదు తమిళ సినీ చరిత్రలో తొలితరం లెజెండరీ నటుడు ఎంకే త్యాగరాజ భాగవత అని సమాచారం అందింది పంతొమ్మిది వందల పదిలో జన్మించిన త్యాగరాజ భాగవతార్ తమిళ సినీ రంగంలో తొలి సూపర్ స్టార్ గా గుర్తింపు పొందారు నటుడిగానే కాకుండా కర్ణాటిక్ గాయకుడిగా కూడా విశేషమైన గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన నటించిన హరిదాస్ సినిమా వరుసగా మూడు సంవత్సరాల పాటు థియేటర్లలో ప్రదర్శించబడిన రికార్డు సృష్టించింది అయితే పంతొమ్మిది వందల నలభై నాలుగులో లో జరిగిన ఒక హత్య కేసుతో ఆయన కెరీర్ ఒక్కసారిగా కూలిపోయింది మూడు దశాబ్దాల పాటు ప్రజల మన్ననలు పొందిన ఈ లెజెండరీ నటుడు చివరికి సంగీత కచేరీలో పాల్గొంటూ జీవితాన్ని గడిపారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటిన ఆయన కన్ను మూశారు ఇప్పుడు ఆయన బయోపిక్ అని చెబుతున్న కాంత చిత్రం ఈ వివాదంతో విడుదలకు ముందు నుంచే చర్చనీయాంశంగా మారి మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎల్జీ